అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు పది నెలలు అవుతుంది. ఈ కాలంలో ఆయన ప్రభుత్వ పరిపాలన విధానం మీకు ఏ విధంగా అనిపించింది?
అస్సలు బాగాలేదండి. ఈ గవర్నమెంట్ వల్ల పేద ప్రజలకు అనేటువంటి వారికి ఎటువంటి అయినా ఎటువంటి వాళ్ళకైనా సరే ఏ సహాయము అందలేదు. ఏదో పథకాలు ఇస్తానని చెప్తున్నాడు తప్ప వాళ్ళకి టయానికి డబ్బులు వేసింది లేదు. ఆ బటన్ నొక్కడం ఒకటే కనబడుతుంది. వేసాను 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 అంటున్నాడు, కానీ ప్రజ ప్రజలంతా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు అనమాట. నా డబ్బులు పడ్డాయా నా డబ్బులు పడ్డాయా అని. కానీ దాంట్లో ఒక్క రూపాయి లేదు. అసలు చెప్పేది ఒకటే చేసేది ఒకటే జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఇసుక మాఫియాని లేకపోతే ఇంకా మట్టి తవ్వకాలు ఇలాంటివి ఎన్నో దోసుకుంటున్నారు తప్ప, దోసుకొని దాచుకుంటున్నారు తప్ప ప్రజానాయకుడిగా ఎవరు పనిచేయట్లేదు. అంతేకాకుండా ఒక దేవతలాంటి అసెంబ్లీలో ఈ మంత్రులు అయ్యుండి కూడా అనేక రకాల బూతులు మాట్లాడుతున్నారు. ఈ సమాజానికి అసలు ఈ ప్రభుత్వం ఏం నేర్పుతుందో కూడా తెలియట్లేదు అనమాట. మరి ఇలాంటి వాళ్ళని చూసి మనం ఏ విధంగా మన సామాజిక న్యాయాన్ని పొందుతామని నేను ప్రశ్నిస్తున్నా.
అన్న, బాయ్స్ అసెంబ్లీలో మంత్రి రోజా మిడిల్ ఫింగర్ చూపించడం కానీ, కొడాలి నాని నీ అమ్మ మొగుడు చెబుతురు అంటాం కానీ, ఇలాంటి బూతులన్నీ కూడా అసెంబ్లీలో జరగటాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అసలు ఎలాంటి కూడదు కానీ మాకు కూడా బూతులు వస్తున్నాయి, వాళ్ళని చూసి మేము కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. కానీ ఇలాంటి ఎదవలు ఇలాంటి అసెంబ్లీలో అడుగు పెట్టడం పెద్ద పెద్ద దరిద్రం అనమాట ఈ రాష్ట్రానికి. ఎందుకంటే ఒక మంత్రి హోదాలో ఉండి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో విమర్శించడం అంటే అది చిగ్గుచేటుగా ఉందన్నమాట. అసలు ఏం మాట్లాడుతున్నారు? ఒక రాష్ట్రాన్ని అభివృద్ధికి పునాది వేయాల్సిన నాయకులే ఇలాంటి బూతులు మాట్లాడటం వల్ల సమాజం ఏం నేర్చుకుంటుందో, సమాజం ఎటువైపోతుందో మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. లేస్తే బూతులు మాట్లాడటం, లేకపోతే ఒకడి మీద ఒకడు నిందించుకోవటం, ఒకడి మీద ఒకడు ఎంత నువ్వెంత దోసుకున్నావు అంటే నేను ఎంత దోసుకున్నావు అని ఏట్ల గురించి మాట్లాడుతున్నారు తప్ప పేద ప్రజల గురించి ఒక్కడు ఆలోచన చేసే పరిస్థితిలో లేరనమాట ఈ రాష్ట్రంలో.
అన్న, షర్మిల గురించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసే వ్యాఖ్యలను మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అసలు సజ్జల ఏబీసీలు వచ్చో రావో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు. అసలు ఆయన ఎందుకు పెట్టుకున్నారు ఈ గవర్నమెంట్? ఎవరు డబ్బులు ఇస్తున్నారు ఆయనకి జీతం? ఈ పేద ప్రజల డబ్బులన్నీ దోసుకెళ్ళి అలాంటి సలహాదారులు పెట్టుకొని పనికిరాని మనల్ని అందరిని పెట్టుకొని ఈ ప్రభుత్వం నడిపిస్తున్నాడు. వాడు ఏం మాట్లాడుతారో తెలియదు, ఏం చెబుతారో తెలియదు. మరి షర్మిల గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయిన ఆయన షర్మిల గారిని విమర్శించడం అంటే మాకు చాలా బాధగా ఉంది. అంత ఉన్నతమైన స్థాయి కూడా ఆయనది కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారు, మరి ఆయన సలహాదారుగా ఉండటం అనేది సిగ్గుచేటుగా ఉందన్నమాట.
షర్మిల గారు మాట్లాడుతూ ఆ సాక్షిలో నా సగం వాటా ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు, నిజమేనంటారా అని చెప్పే మాటలు?
ఏంటండి సాక్షిలో వాటా ఉన్నది లేదనేది నిజ నిర్ధారణ కమిటీ తేలుస్తుంది. దాని గురించి మాకు కూడా పూర్తిగా అవగాహన లేదండి.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మద్యపానాన్ని పూర్తిగా నిషేధం చేస్తానని చెప్పేసి, చేసిన తర్వాత ఓట్లకు వస్తానని చెప్పేసి చెప్పారు. మరి మద్యపాన నిషేధం పూర్తయిందంటారా? ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సిద్ధమవుతున్నారు కాబట్టి.
మద్యపాన నిషేధం అనేది విడతల వారీగా చేస్తానని చెప్పారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకముందల. వచ్చిన తర్వాత A B C D D one nought one nought eight నెంబర్లో, మరి ఆ నెంబర్లు కూడా మాకు సరిగ్గా తెలియవండి. ఆ తాగేళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు ఏ నెంబర్ ఏంట్రా అంటే. బ్రాండ్లు మంచి బ్రాండ్లు తీసేసి పనికి మన ముందిచ్చి పేద ప్రదేశంలో దోసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఆరోగ్యాలని ఈ ప్రభుత్వం నాశనం చేస్తుందని తెలియజేస్తున్నాం.
అన్న, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, పూర్తిగా సిపిఎస్ తీసి రద్దు చేస్తాను అని చెప్పేసి ఉద్యోగులకు హామీ ఇచ్చారు. మరి ఆ సిపిఎస్ రద్దు ఎంతవరకు అమలైంది?
సిపిఎస్ రద్దు చేయడమే కానీ ఓపీఎస్, డిపిఎస్ ఏయో యాప్స్లో పెడుతున్నాడు. అవి ఏంటి అనేది కూడా మాకు తెలియని పరిస్థితిలో ఉంది. అయోమయంలో ఉద్యోగస్తులే అయోమయంలో ఉన్నారు. మరి దానికి పాత పెన్షన్ విధానాన్ని ఈరా బాబు అంటే నాకు నచ్చింది చేస్తాను, నా ఇష్టం వచ్చింది చేస్తాను. అలాగే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తుల పౌడెడ్ ఫ్రండ్ కూడా ఒకసారి తొమ్మిది వందల కోట్లు దోసేశాడు. తొమ్మిది వందల కోట్లు ఏమన్నారు అంటే టెక్నికల్ ప్రాబ్లం అంటున్నాడు. టెక్నికల్ ప్రాబ్లం ఒక బ్యాంకులో వచ్చింది, అన్ని బ్యాంకులో వస్తాయండి. ఈ విధంగా ఈ రాష్ట్రాన్ని అధోగాలు పది అధోగతి పాలు చేస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేద ప్రజల పట్ల ఏమన్నా న్యాయం చేస్తారని కోరుతున్నాం. అంతేకాకుండా ఇళ్ల పట్టాలని చెప్పేసి ఐదు సంవత్సరాలు అయింది. ఆ ఇళ్ల పట్టాలు ఊరికి పది మందికి కూడా ఇచ్చింది లేదు. ఆ పట్టాలు ఏమనేది లేదు. ఆ పట్టాకు లోన్ ఇస్తారని చెప్పారు. ఆ పట్టాలు తీసుకెళ్తే బ్యాంకు వాళ్ళు గిరాడేస్తున్నారు. మరి ఈ విధంగా ఈ పరిపాలన జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఎస్సీలకు కానీ బీసీలకు కానీ అదేవిధంగా మైనార్టీలకు కానీ ఎవరికి మంచి ఏదైనా జరిగిందంటే అది ఓన్లీ నా పాలన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అది వాస్తవం కాదంటారా?
నా ఎస్టీ, నా మైనారిటీ, నా బీసీ, నా ఎస్సీ అని చెప్పుకోవడానికి తప్ప ఒక్క ఎస్సీలలోనే పద్దెనిమిది మందిని పొట్టన పెట్టుకున్న ఏకైక రాష్ట్ర ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. దళితులని అణసివేసి ఒక ఎమ్మెల్సీ అనంతబాబు మూట కట్టుకొని వచ్చి ఇంటికాడ పడేసితే దిక్కులేదు. అదే నిజమైన ముఖ్యమంత్రి దళితుల పట్ల కానీ, మైనార్టీ పట్ల కానీ, బీసీల పట్ల కానీ గౌరవం ఉంటే వెంటనే ఆయన రాజ్యసభ నుండి సస్పెండ్ చేశాడు, ఆ పార్టీ సభ్యత్వం నుండి రద్దు చేశాడు. కాబట్టి ఇప్పటికైనా సరే పేద ప్రజలు ఎవరైనా సరే ఈ గవర్నమెంట్ ఏ విధంగా పరిపాలిస్తుందనేది తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి, ఇంక ఎక్కువ చేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఇవ్వటానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఇంకోసారి ఇస్తే ఉన్న రోడ్లు కూడా అమ్ముకునే పరిస్థితి ఉంది, ఇసుకను అమ్ముకునే పరిస్థితి ఉంది, చెరువుల పోడుకలు తీసుకొని మట్టి కూడా అమ్ముకునే పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఎక్కడ ఒక్క పని ఎక్కడ గొంగలు అక్కడే ఉంది. రాజధాని హైదరాబాద్ మా పరిస్థితి అంటే ఇప్పుడు చెప్పుకునే పరిస్థితులు లేదు. ఐదు సంవత్సరాలు అయింది. ప్రత్యేక హోదా తెస్తా నాకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు అని చెప్పాడు. ఇరవై ఐదు మంది ఎంపీలు ఉంచుకొని ఏం బీకిండు, ఏం బీకలేకపోయిండు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం అనేది లేదు. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడిలో ఫస్ట్ విడతగా పదిహేను వేలు వేసాడు. ఎవరేమన్నారండి? రెండో సంవత్సరం వచ్చేళ్ళకే పద్నాలుగు వేలు, మూడో సంవత్సరం వాళ్ళకి వచ్చే పదమూడు వేలు. అసలు ఇప్పుడు అవి పడ్డాయి, కొంతమంది పడ్డే పడలేదు. వాళ్ళు సంవత్సరం నుంచి తిరిగే పని మీద ఉన్నారు, కాలు కాలు కొట్టుకుంటా. ఇంకెక్కడ అభివృద్ధి జరిగింది జరిగింది ఈ రాష్ట్రంలో? ఏమన్నా నిత్యావసర వస్తువులు తగ్గాయా? గ్యాస్ బండ రేట్ ఏమైనా తగ్గిందా? కరెంటు బిల్లు డబుల్ అయిపోయినాయా? ఇంకెక్కడండి ఈ రాష్ట్రం మనకు అభివృద్ధి చెందిందని మనం చెప్పుకోవటానికి?